హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు. మీరందరూ ఫ్యామిలీ మెంబర్స్తో ఒకే చోట గ్యాదర్ అయ్యి ఈ sankrantiని చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. sankrantiకి మా ముగ్గులు చూసారు కదా. ఇంకా భోగి రోజు పొద్దున్న nuvvulanune, సున్నిపిండి, ఇంకా తలస్నానానికి konkudukaipulusu, ఇవైతే కంపల్సరీ మా ఇంట్లో రొటీన్ అండి. అంటే ఓన్లీ భోగి రోజు, sankranti రోజు కంపల్సరీ అందరూ ఇదే యూజ్ చేయాలి. షాంపూ అస్సలు యూజ్ చేయనివ్వరు మా మమ్మీ. ఇంకా అందరూ రెడీ అయిపోయిన తర్వాత పూజలో దేవుడికి కొన్ని రేగిపళ్ళు, అరటిపళ్ళు, వాటితో పాటు bellam పరమాన్నం పెట్టారు నైవేద్యం. ఇంట్లో ఫైవ్ ఇయర్స్ లోపు చిన్నపిల్లలు ఉంటే భోగి రోజు సాయంత్రం భోగి పళ్ళు పోస్తారండి పిల్లలకి. దానికి చాలా రీజన్స్ ఉంటాయి. మీరు నండూరి శ్రీనివాస్ గారి ఛానల్ చూస్తే మీకు అందులో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఇవి అన్పాలిష్డ్ అటుకులండి. ఇవైతే పాలిష్డ్ అటుకులు. అన్పాలిష్డ్ కావాలంటే మనకి కౌలు చేసే రైతులు ఉంటారు కదండి, వాళ్ళు అడిగితే ఇస్తారు మనకి. ఇవి పండక్కి చేసిన పిండి వంటలండి. ఇందులో పాకుండలు అయితే రౌండ్గా కరెక్ట్గా బాగానే వచ్చాయి. అరిసెలు అయితే రౌండ్గా రాలేదండి. ఈసారి అన్నీ అమ్మే చేశారు. ఎప్పుడు నేను హెల్ప్ చేసేదాన్ని, ఈసారి కుదరలేదు. ఇవి నువ్వుల అరిసెలు. ఇంకా సున్నుండలు అయితే నేనే చెయ్యాలి. సో ఈరోజు కానీ రేపు కానీ చేస్తాను. మినువులు తెప్పించారు. దీంట్లోకి నేను బ్రౌన్ షుగర్ తెప్పించానండి. ఎప్పుడు బెల్లంతోనే చేస్తాము, అయితే బ్రౌన్ షుగర్తో చేద్దాము ఈసారి అనుకుంటున్నాను. కుదిరితే నేను వీడియో పోస్ట్ చేస్తానండి. సున్నుండలు మినపగుళ్ళతో చేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయండి. పొట్టు తీసేసిన వాటితో బాగోదు. అండ్ ఇందులో జంతికలు ఉన్నాయి, ఇంకా నేను ఓపెన్ చేయట్లేదు, అది చాలా టైట్గా ఉంది. ఈ డబ్బాలో అయితే ఉప్పుతో ఊరబెట్టారండి ఉసిరి ఉసిరికాయ ముక్కలు. ఇంకా నెక్స్ట్ లంచ్కి పచ్చిపులుసు చేద్దామని గార్డెన్లో కొన్ని వంకాయలు అయితే కోసారు. ఇంకా ఇది క్రాప్ కూడా లాస్ట్కి వచ్చేసిందండి. ఇక్కడైతే పచ్చిపులుసు రెడీ అయిపోయింది. అండ్ దీంట్లోకి కాంబినేషను పెసరపప్పు అన్నము, ఇంకా దొండకాయ ఫ్రై ఒకటి చేశారు. దీంతో మా లంచ్ వరకు ఈరోజు అయితే ఫినిష్ అయిపోయింది.